S R seven T V news కి స్వాగతం. నా పేరు స్వాతి. ఘనంగా నిర్వహించిన గ్రామ దేవత శ్రీ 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 మంచాలమ్మ తల్లి జాతర భక్తి శ్రద్ధలతో మొక్కులు తీర్చుకున్న భక్తులు. అన్నమయ్య జిల్లా రామాపురం మండలం రాచపల్లి గ్రామంలో వెలిసిన శ్రీ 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 మంచాలమ్మ తల్లి జాతర కార్యక్రమాలు కన్నుల విందుగా నిర్వహించారు. వేల సంఖ్యలో భక్తులు వచ్చి అమ్మవారిని దర్శించుకుని అమ్మవారికి అర్చనలు అభిషేకాలు బోనాలు సమర్పించి మొక్కులు తీర్చుకొని అమ్మవారి కృపకు పాత్రులయ్యారు. అలాగే గ్రామాల నుంచి మొక్కులు ఉన్నవారు చాందిని బండ్లు కట్టి విద్యుత్ దీపాలంకరణతో భక్తి పారవస్యంతో చెక్క భజనలు కోలాటాలతో అమ్మవారి ఆలయం చుట్టూ ప్రదక్షిణ నిర్వహించి వారి మొక్కులు తీర్చుకోవడం జరిగింది. అమ్మవారి యొక్క మహిమల గురించి భక్తులు తెలియజేస్తూ అమ్మవారిని నమ్ముకుని ఏ పని చేసినా అది విజయవంతంగా నెరవేరుతుందని, అమ్మవారి కృపా కటాక్షములకు పాత్రులైన వారికి ఎలాంటి కష్టాలు దరికి రావని తెలియజేశారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
మెడలో నానారాజు సిగలో శిరస్సున గంగమ్మ కొలువై నిలచే కైలాసవాస కాపాడు దేవా, కైలాసవాస కాపాడు దేవా.
పద, డాక్టర్ డాక్టర్ ముందు కూడా డాక్టర్ ముందు.